రాణి, రాణి, కార్యం చేదాటిపోయింది. కీర్తిసేనుడు అంతఃపురం ప్రవేశిస్తున్నాడు. ఆలస్యం చేస్తే సర్వనాశనం తప్పదు. తక్షణం పారిపోదాం పద.
అమ్మమ్మ, నాకు భయం వస్తుంది, పదమ్మమ్మ, మనం పారిపోదాం. ఏమిటి పిరికి వాళ్ళలాగా పారిపోవడమా? నాన్న, ఆ కత్తిలాగా ఇవ్వండి, ఒక దెబ్బతో వాడి తల నరికి పారేస్తాం.
ఇప్పుడు కాదు నాయన, తర్వాత పదండి.
ధర్మపాల! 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 ఎక్కడ మీ మహారాజు?
భార్య బిడ్డలతో పారిపోయారండి.
పారిపోయాడా? పిరికి పంద. జయం మనదే, విజయం మాదే. చాలించండి, పోరు చాలించండి. మీ ప్రభువు ధర్మపాలుడు యుద్ధంలో ఓడిపోయి పిరికి పందవలే భార్యాపుత్రులతో కోట విడిచి పారిపోయాడు. సువర్ణగిరి సామ్రాజ్యలక్ష్మి మమ్మే వరించింది. మా అధికారాన్ని ఆమోదించిన వారిని క్షమిస్తాం, పదవులలో నిలుపుతాం. ప్రాణాలపై ఆశ ఉంటే కత్తులు దించండి. సంతోషం. ఇక ఈ సువిశాల సువర్ణగిరి సామ్రాజ్యానికి ఈ కీర్తిసేన మహారాజే చక్రవర్తి అని దేశమంతటా చాటించండి.
కీర్తిసేన మహారాజులకు, కీర్తిసేన మహారాజులకు, కీర్తిసేన మహారాజులకు.
ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి.
ఆదిశక్తి జగజ్జనని, ఎంతకాలం నన్ను ఇలా పరీక్షిస్తావు తల్లి? మానవాతీతమైన శక్తులన్నీ ప్రసాదించావి, సర్వలోక సార్వభౌమత్వం కూడా అనుగ్రహించవా మాతా? ఆ కామితమీడేరే మార్గం చూపించవా తల్లి? ఓం మహాకాళి, ఓం మహాకాళి, ఓం మహాకాళి. సర్వలక్షణ సమన్వితుడైన క్షత్రియ బాలునకు స్వయంగా సకల విద్యలు నేర్పి నా సమక్షమున. ధన్యోస్మి. అర్థమైంది తల్లి, అర్థమైంది. జై మహాకాళి, జై జగజ్జనని, జై మహాకాళి. అనంత, అనంత, అనంత!
గురుదేవా,
నా వాంఛ సంభవం అన్నావు కదురా?
అన్యాయం అన్నాను గురుదేవా, అసంభవం కూడా అనుకోండి.
కాదురా, సంభవం. సర్వలక్షణ సమన్వితుడైన క్షత్రియ బాలకుడు కావాలి.
అయ్యయ్యో, జీవహింస చేసి సాధించే సిద్ధి.
ఎక్కడున్నా సరే వెతికి తెస్తాను. సర్వలక్షణ సమన్వితుడైన క్షత్రియ బాలకుడు కావాలి. సర్వలక్షణ సమన్వితుడైన క్షత్రియ బాలకుడు కావాలి. మాత, నీవే పంపించావా మాత? జై మహాకాళి. ఎవరినైనా నువ్వు?
గురుపుత్రులకు ప్రణామము.
ఎవరు? ధర్మపాల ప్రభువులా? కూర్చోండి. ఈ చిరంజీవి తమ పుత్రుడేనా?
అవును స్వామి.
ఏమిటిలా సకుటుంబంగా దయచేశారు మహారాజా?
ఇంకేం మహారాజు, నా రాజ్యం కీర్తిసేనుని కైవసమైంది. తిరిగి సంపాదించాలనే విశ్వ ప్రయత్నం చేశాను, ఫలితం లేకపోయింది. కీర్తిసేనునికి భయపడి ఒక్క సామంతరాజు కూడా నాకు సహాయం రాలేదు. పిరికివాని వలె భార్యాబిడ్డలతో అడవుల పాలై తిరుగుతూ చివరకు మీ ఆశ్రమం చేరుకున్నాను.
ఎంత కష్టం, ఎంత కష్టం.
నా దురదృష్టానికి నేను విచారించడం లేదు. జన్మ ఇచ్చినందుకు భోగభాగ్యాలు ఇవ్వకపోయినా నా బిడ్డలకు కనీసం విద్య కూడా చెప్పించలేకపోయానే అన్న బాధ అధికంగా ఉంది గురుపుత్ర.
విచారించకండి మహారాజా, నేను విద్యాదానం చేస్తాను.
ఆ ఆశతోనే మీ ఆశ్రమానికి వచ్చాం స్వామి. రాణి, చూసావా గురుపుత్రులు ఎంతటి ఉదారులు. చాలా సంతోషం.
కానీ నేను కోరింది మీరివ్వాలి.
సర్వం కోల్పోయిన నేనేమి ఇవ్వగలను?
ఇంతకంటే ఘోరమైన శిక్ష మరొకటి ఉన్నదా? వీరిని విడిచి నేను బ్రతకలేను, నేను బ్రతకలేను.
దిగులు పడకమ్మా, వీరి విద్యకు ఏ విధమైన అంతరాయము కలగకూడదు, వీరి గురి తప్పకూడదు. నేను నేర్పబోయే విద్యలు అసాధ్యమైనవి.
సరే.
మళ్ళీ మమ్మ ఎప్పుడు రమ్మంటారు స్వామి?
రేపు ఋషి పంచమి, విద్యాభ్యాసానికి మంచి రోజు. 15 ఏండ్లు గడిచిన తరువాత మళ్ళీ ఋషి పంచమి నాటికే మీరు రావాలి.
15 ఏళ్ళు వీరిని చూసుకుని మా కష్టాలన్నీ మర్చిపోయాను. ఇన్నేళ్ళు ఎలా గడపగలవు స్వామి?
ఏం చేస్తాం, గడపక తప్పదు. నాయనలారా, అజయ, విజయ, మేం వెళుతున్నాం. ఈనాటి నుంచి వీరే మీకు తల్లి, తండ్రి, సర్వస్వం, మీ గురుదేవులు. వీరి మాట శ్రద్ధగా విని విద్య పూర్తి చేయండి.
అలాగే నాన్నగారు, మీ విద్య నేర్చుకుని ఆ కీర్తిసేనని ముక్కలు ముక్కలుగా నరికి మన రాజ్యమున మళ్ళీ తీసుకుందాం.
విజయ, మళ్ళీ ఎప్పుడు చూస్తానో కదా. విజయ, నన్ను విడిచి ఎలా ఉంటావు? విజయ, తమ్ముడు అర్పకుడు ఎలా చూసుకుంటావు?
వీళ్ళకేం భయం లేదమ్మా, నేనున్నానుగా.
భగవంతుడే మిమ్మల్ని కాపాడతాడు స్వామి. వీరిని మీకు అప్పగిస్తున్నా. ఈనాటి నుంచి వీరి బాధ్యత మీదే. సెలవు.
జై మహాకాళి.
అమ్మా, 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 నన్ను వదిలి ఎలాగమ్మా? అజయ, అమ్మా, అజయ, ఎలాగమ్మా?
విజయ,
ఆడపిల్ల ఏడుస్తాయంట్రా, మంచి వాడు కాదు, మనం ఇక్కడే ఉండాలి. నువ్వు వెళ్ళమ్మా.
బాబు.
అమ్మా, అమ్మా,
అనంత, అనంత, ఈ చిన్నవాడికి పశుపోషణలో శిక్షణ ఇవ్వు.
మా తమ్ముడు శిక్ష ఇస్తారా? చదువు చెప్పిస్తా అన్నారే.
శిక్ష కాదు నాయన, శిక్షణ. ఆవులు కాయడం కూడా ఒక చదువే నాయన. నువ్వు నాతోరా.
ఎంత మోసం!
వక్రతుండ మహాకాయ
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభా
కోటి సూర్య సమప్రభా
అవిఘ్నం కురు మే దేవా
అవిఘ్నం కురు మే దేవా
సర్వకార్యేషు సర్వదా
సర్వకార్యేషు సర్వదా
సరస్వతీ నమస్తుభ్యం.
సరస్వతీ నమస్తుభ్యం.
వరదే కామరూపిణి.
వరదే కామరూపిణి.
విద్యారంభం కరిష్యామి.
విద్యారంభం కరిష్యామి.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విద్యాం శివవామభాగనిలయాం హ్రీంకారమంత్రోజ్వలా శ్రీచక్రాంకితబిందుమధ్యవసతి శ్రీమత్సభానాయకీ శ్రీమత్షణ్ముఖ విఘ్నరాజ జననీ శ్రీమజ్జగన్మోహిని మీనాక్షి ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. ఆ
విజయ, ఈనాటితో నీ శిక్షణ పూర్తయింది. చతుర్వేదాలు, షడ్వేదాంగాలు, 64 కళలే కాక మంత్ర తంత్ర యంత్ర విజ్ఞానమంతా నీ కరతలామలకమైంది.
ధన్యుణ్ణి గురుదేవ, మీకు సర్వదా కృతజ్ఞుణ్ణి. కానీ
ఏమిటా సందేహం?
భూత భవిష్యత్ వర్తమానాలను అవగాహన చేసుకునే మహత్తర శక్తి జ్ఞానదృష్టి ఉపదేశించరా గురుదేవా?
కాళీ ఆలయంలో ఋషి పంచమి నాడు. ఋషి పంచమి.
గురుదేవా, ఏమిటి ఆలోచిస్తున్నారు?
విజయ, నిన్ను నా ప్రాణంలో ప్రాణంగా చూచుకున్నాను. నేను ఎరిగిన విద్యలన్నీ నీకు నేర్పి నా అంతటి వాణ్ణిగా చేశాను. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను.
మీ రుణం తీర్చుకోలేను గురుదేవా.
తీర్చుకునే క్షణం వస్తుంది విజయ. రాబోయే ఋషి పంచమి నాకు జీవన్మరణ సమస్య. మీ అన్నదమ్ములిద్దరిలో ఒక్కరిని తీసుకుపోవడానికి మీ తల్లిదండ్రులు ఆనాడే వస్తారు. ఒకవేళ నిన్నే తీసుకుపోతే నేనెలా బ్రతకగలను? నీవు వెళ్ళిన మరుక్షణమే నాకు మరణం తథ్యం.
శివ శివ, అంత మాట అనకండి గురుదేవా, స్థిమితపడండి.
విజయ, నన్ను విడిచి వెళ్ళనని వాగ్దానం చేస్తావా? వెళ్ళవు కదూ. చూడు విజయ, మీ తల్లిదండ్రులకు కావాల్సింది కాయకష్టం చేసే కుమారుడు. అందుకు మీ తమ్ముడు తగినవాడు. వాణ్ణి వెళ్ళని, నువ్వు నాతోనే ఉండిపో విజయ, నాతోనే ఉండిపో.
ఉంటాను గురుదేవా, ఉంటాను. మీ సేవ కంటే నాకు కావలసింది ఏముంది గురుదేవా?
అంతేకాదు విజయ, మీ తల్లిదండ్రుల ఎదుట అక్షరం రాని అజ్ఞానిలా నటించాలి. ఆ మాత్రం సహాయానికి నేను నోచుకోలేదా విజయ?
అలాగే గురుదేవా, అలాగే. మీ ఆజ్ఞ తప్పకుండా శిరసా వహిస్తాను.
జై మహాకాళి.
గురుదేవా, అన్నయ్య, గురుదేవా, అన్నయ్య, మన తప్పిపోయిన కపిల గోవు నన్ను చూసి అంబా అంటూ ఇప్పుడే తిరిగి వచ్చింది. ఎంత చిక్కుపోయింది అనుకున్నావు అన్నయ్య?
అలాగా?
అవునన్నయ్య, రా చూపిస్తాను.
అజయ, విజయ, నువ్వు వెళ్ళి పని చూసుకో. అజయ, ఇట్రా.
ఏం గురుదేవా?
విజయ, విజయ, మన గురుదేవుల అభిమానమంతా నిజమని భావిస్తున్నావా? అదంతా నటన.
ఏమన్నావు?
ఆ తీయని మాటలకు మోసపోవద్దు. గురుదేవులు తన దురాశకి నిన్ను ఆహుతి చేయబోతున్నారు. నీ ముసలి తల్లిదండ్రుల కడుపున చిచ్చుపెట్టదలుచుకున్నారు.
అనంత, గురుదేవులను నిందించడం నేను సహించను సుమా, జాగ్రత్త.
విజయ, నీ కోపం వచ్చినా సరే నిజం చెప్పక తప్పదు. సర్వలోక సార్వభౌమత్వం సాధించాలనే ఉద్దేశంతో నీకు సకల విద్యలు బోధించారు. రాబోయే ఋషిపంచమి నాడు కాళీ ఆలయంలో నిన్ను హంతం చేయదలుచుకున్నారు.
ఎంత ఘోరం! గురుదేవులు నాపై ఇంతటి అక్రమం తలపెట్టారా?
గురుదేవుల దురాశ నెరవేరటానికి వీల్లేదు. నీ తల్లిదండ్రులు ఇక్కడికి రాకముందే కామరూపంలో వెళ్ళి హెచ్చరించు.
అనంత, మీ మేలు మర్చిపోలేదు. తప్పకుండా పెడతాను, ఈ క్షణమే పెడతాను.